బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మళ్ళీ భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు. Hyderabad బులియన్ మార్కెట్లో ఇవాళ కూడా బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర ఏకంగా 7,480 రూపాయలు పెరిగి 1,61,100 రూపాయల వద్ద చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 6,850 రూపాయలు పెరిగి 1,48,470 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి నేషనల్, ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్లో భారీ నష్టాల్లో కొనసాగుతుండడంతో ఇన్వెస్టర్లు అయితే బంగారం వైపు మళ్ళినట్లు తెలుస్తుంది.
అటు కేజీ వెండి ధర కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. మరి ఈరోజు కేజీ వెండి ధర 3,48,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది.
సో ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తుండండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.